అందరికీ నమస్కారం అండి. Welcome back to Teja News. November నెలలో పంపిణీ చేసే పెన్షన్ లబ్ధిదారులందరికీ ముఖ్య గమనిక. ఈ యొక్క పెన్షన్ పంపిణీలో ప్రభుత్వం తాజాగా కొన్ని మార్పులను తీసుకురావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ నవంబర్ నెల పెన్షన్లు ఏ తేదీలో పంపిణీ చేయబోతున్నారు, ఎవరెవరికి పెన్షన్లు ఇస్తున్నారు, ఎవరెవరికి పెన్షన్లు ఇవ్వరు, ఎవరెవరికి ఏ రకమైనటువంటి పెన్షన్ ద్వారా వచ్చేటువంటి డబ్బులను ఇస్తారు, ఈ వివరాల గురించి మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తానండి. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎక్కడ ఎండ్ వరకు చూసిన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనకు రాష్ట్రంలోని పెన్షన్లకు సంబంధించి ఈ యొక్క రీఅసెస్మెంట్ ప్రక్రియలు మొదలైన నుంచి లబ్ధిదారులకు అందరికీ కూడా కొంచెం గందరగోళంగా అయితే ఉందన్నమాట. అంటే మనకి ఈ రీఅసెస్మెంట్ మొదలు నుంచి వాళ్ళు వెరిఫికేషన్కి వెళ్తారు. ఆ తర్వాత వాళ్ళు కొంత సదరన్ సర్టిఫికేట్ జారీ చేస్తారు. ఆ సదరన్ సర్టిఫికేట్లో ఎంత పర్సంటేజ్ ఉంటుందో దాన్ని బట్టి పెన్షన్ రకం యొక్క డిసైడ్ చేస్తారనమాట. ఈ ప్రక్రియలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ సో కొంతమందికి పెన్షన్ అనేటువంటి రద్దు చేయడం అయితే జరిగింది, కొంతమంది పెన్షన్లు మార్పు చేయడం జరిగింది, కొంతమంది పెన్షన్ ఎక్కువ తక్కువ చేయడం కూడా జరిగిందనమాట. ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. మనకు పెన్షన్ల విషయంలో ప్రతి నెల కూడా ఓకేనా. అయితే తాజాగా రేపు నా నవంబర్ నెల పెన్షన్ సంబంధించి కూడా కొంచెం ముఖ్యమైన సమాచారం అయితే ఈ వీడియోలో మీకు తెలుసుకుందామండి. ముఖ్యంగా వచ్చేసి ఆ పెన్షన్లకు మనకు ఏ తేదీలను పంపిణీ చేయబోతున్నారు, నవంబర్ నెల పెన్షన్లకు ఆ విషయం గురించి తెలుసుకుందాం. ఎవరెవరికి ఏ రకమైనటువంటి పెన్షన్లు ఇస్తారో, దాని ద్వారా ఎంత డబ్బులు ఇస్తారో ఈ వివరాల గురించి కూడా చెప్తాను. సో ఇక ప్రతి నెల పంపిణీ చేసే విధంగానే ఈ నవంబర్ నెలకు సంబంధించి కూడా రెండు రోజులు పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. అది ఎప్పుడెప్పుడో ఏ తేదీ జరుగుతుంది అంటే మనకు ఒకటో తారీఖున శనివారం అయితే రాబోతుంది ఈసారి. సో ఒకటో తారీఖున పంపిణీ చేస్తారు. ఇక రెండవ తారీఖున ఆదివారం వచ్చింది కనుక ఆదివారం రోజున గ్రామ వార్డు సచివాలయాలకి సెలవు కాబట్టి ఆ రోజైతే పంపిణీ అయితే ఉండదు. ఇక రిమైనింగ్ మనకు మూడో తారీఖున పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. ఆ రోజుతో పంపిణీ అనేది ముందస్తు మాట. ఈ మ్యాక్సిమం ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అన్ని డిస్ట్రిక్ట్స్లో ఒకటో తారీఖు పంపిణీ చేస్తారు. ఆ రోజు ఉదయం ఏడు గంటల పెన్షన్ పంపిణీ అయితే ప్రారంభమవుతుందన్నమాట. సో ఏడు గంటల నుంచి మీరైతే పెన్షన్లు తీసుకోవచ్చు. వీళ్ళు మీ దగ్గర వచ్చి మీ దగ్గర ఫేస్ స్కాన్ స్కాన్ చేసుకుని లేదా బయోమెట్రిక్ తీసుకుని ఆప్షన్ అయినటువంటి పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఒక ఆ రోజు నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అయితే పంపిణీ ముగుస్తుంది. సో ఇక రిమైనింగ్ ఎవరైనా అలా కూడా తీసుకోకుండా ఉన్నట్లయితే వాళ్ళందరికీ కూడా మూడో తారీఖునే అయితే ఇస్తారు. ఆ రోజు కూడా మీరు పెన్షన్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో వీలైనంత త్వరగా ఒకటో తారీఖున తీసుకునే పెన్షన్స్ విధంగా చూ చూసుకోండి, లేట్ చేసుకోకుండా. అదేవిధంగా గత నెలలో అంటే ఈ యొక్క అక్టోబర్ నెలకు సంబంధించి ఎవరైతే పెన్షన్స్ తీసుకోకుండా పెండింగ్లో పెట్టుకున్నట్లయితే వీళ్ళకి రేపు అక్టోబర్ నెలసారి ఈ నవంబర్ నెల పెన్షన్స్ అయితే కలిపి రెండు పెన్షన్లు కలిపి మొత్తం ఎగ్జాంపుల్ నాలుగు వేలు పెన్షన్ అయితే వృద్ధాప్య పెన్షన్ తీసుకోలేదు ఈ అక్టోబర్ నెలకు సంబంధించి, అప్పుడు ఈ నెల నాలుగు వేలు ప్లస్ అదేవిధంగా నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ నాలుగు వేలు, మొత్తం ఎనిమిది వేల రూపాయలు కూడా నవంబర్ నెలలో పంపిణీ చేస్తారండి. సో ఈ విధంగా మీరు మూడు నెలలు పెండింగ్లో పెట్టుకోవచ్చు. సో నో ప్రాబ్లం, నెలలు ఒకేసారి ఇస్తారు, అంతమించి అయితే పెండింగ్లో పెట్టుకోవద్దు, పెన్షన్ తొలగించేందుకు అవకాశాలు కూడా ఉండొచ్చు అనమాట. ఈ సో ఈ విధంగా నవంబర్ నెల పెన్షన్ పంపిణీ అనేది ఏ తేదీన జరుగుతుందో మీకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఒకటో తారీఖున పంపిణీ చేస్తారు, మూడో తారీఖున పంపిణీ చేస్తారు, రెండో తారీఖున పంపిణీ చేస్తారు. ఎందుకంటే ఆ రోజు ఆదివారం కాబట్టి ఇక్కడ వరకు క్లియర్గా అయితే ఎవరెవరికి పెన్షన్స్ ఇస్తారు, ఎవరెవరికి పెన్షన్స్ ఇవ్వరు అనే విషయం గురించి డిస్కస్ చేసుకుంటే, ఇప్పుడు ఎవరికైతే పెన్షన్ రద్దు నోటీసులు జారీ చేసి ఉంటారో వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ అయితే ఇవ్వరండి. పెన్షన్ రద్దు నోటీసులు ఇంకా ఎవరికైతే జారీ చేయకుండా వీళ్లకు సంబంధించి స సర్టిఫికెట్లో పర్సంటేజ్ అనేటువంటి అయితే వచ్చి ఉంటుందో దానికి సంబంధించి మాత్రమే పెన్షన్స్ అనేటువంటి అయితే ఇస్తారు. సో ఈ యొక్క నవంబర్ నెల పెన్షన్ గురించి మీరు పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thanks for watching.